ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏమంటే గత వారం రోజుల నుంచి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గౌరవనీయులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పైన చాలా మంది చాలా ఎక్కువ మారుతున్నారు మా ప్రజెంట్ మేయర్ కావచ్చు తొమ్మిది నంబర్లు పుచ్చుల రాజా నంగనాచి మాజీ ఎమ్మెల్యే వైసార్సీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రావుడి కావచ్చు కొంతమంది తూతుపితుడిగా వాళ్ళకు పదవులు ఉండవు రాజకీయ అవగాహన ఉండదు సామాజిక స్పృహ ఉండదు వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు ఒక ఒక విషయాన్ని పదే పదే చెబితే నమ్ముతారని వాళ్ళు భ్రమలో ఉన్నారు మా ఎమ్మెల్యే పైన ఎన్నిసార్లు మీరు ప్రెస్ఫిట్ పెట్టినా ఎవరు నమ్మే స్థితిలో లేరు ఏదో మాట్లాడితే పార్టీలో మైలేజ్ వస్తుందని ఉన్నారు మరటి రోజు మా ఎమ్మెల్యే గారు ఒక విషయం మాట్లాడారు ఏం మాట్లాడంటే అందరినీ వాళ్ళు రెండు వేల రెండు మంది నీళ్ళు వస్తానని అనంత వెంకటరాముడి గారు మాట్లాడితే అయ్యా అంద్రీనీ రెండు వేల రెండు వందల క్యూసెకులు కాదు మూడు వేల ఎనిమిది వందల క్యూసెకులు వస్తాయని నీళ్ళు ఒకసారి పోయి ఒక కాలం మీద ఆ ప్రవాహాన్ని ఆ గమనించాయా అని చెప్తే ఆయన కృష్ణా జలాలకు అంద్రనీకు సంబంధం ఏమి లేకపోయినా కృష్ణా జలాల విషయంలో ఆయన నడుచుకొని వచ్చేది ఆ వీడియోని ఇంగప్పారు అంగప్పారు ఇక్కడ చూడు అక్కడ చూడు అని వాళ్ళన్నీ సోషల్ మీద వైర్లు చేస్తా ఉన్నారు అయ్యా మేము మాట్లాడి అంద్రీ నీవాడి కృష్ణాజల నుంచి కాదు తెలుసుకోండి బుద్ధుండలా మాట్లాడినప్పుడు ఏం మాట్లాడారో అని అదేవిధంగా అనంత వెంకట్రాముడి గారికి అక్రమాస్తులు ఉన్నాయి నాలుగు వందలు ఉండాయి ఆయన రాజకీయంగా కూరబెట్టుకున్నాడు అని మా ఎమ్మెల్యే గారు చెప్పారు దాని గురించి ఒకరోజు పెసుగు పెట్టారు సరే అనుకున్నాం నింట రోజు ఒక ఆయన మాట్లాడు ఆయన మాట్లాడు మీరు ఇట్లా మాట్లాడితే పద్ధతి లేదు కబర్దార్ ఏమన్నా మాట్లాడితే మీకు అది చూస్తామంటే మాట్లాడు ఆయన రూలింగ్ గవర్నమెంట్లో మేము ఉండి కూడా మేము న్యాయంగా ఉంటే కూడా మమ్మల్ని రెచ్చగోడతా ఉన్నారు చూస్తూ ఊరుకోమంటారు ఊరుకోపోతే ఏం చేస్తావు బాంబులేస్తావా ఏం చేస్తావా చట్టం ఉంది చట్టం చెప్పుకోబో అంటే మేము చెప్తాం చట్టం తిరిగిపోతాం అదేవిధంగా ఇక్కడ అనంతపురం అసెంబ్లీలో గెలిచిన వాళ్ళందరూ కూడా నా లోకలే గెలిచిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు ఒకరు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ నాని రామకృష్ణ ఆయన బజ్జి కులస్థుడు ఎన్ఆర్కే ట్రావెల్స్ అధినేత మున్సిపాలిటీ చైర్మన్ అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే గారు సైపుల్లా గారు ఎంపీ అయ్యారు ఇక లోకల్గా మా ఎమ్మెల్యే ఎట్ల లోకల్ అంటారంటే అనంతపురం అసెంబ్లీలో బుక్కరా సోదరము రాప్తాడు రూరల్ మండలము అనంతపురం నగరం కలిసి అసెంబ్లీ ఉండేది మొన్న విడిపోయినప్పుడు ఆయన రాప్తాడుకు పోయాడు విడిపోడు లోకల్ విడిపోయినప్పుడు నాన్ లోకల్ విడిపోయినా విడిపోకపోయినా ఆయన లోకల్ అయినాడు మీరు నాన్ లోకల్ అదేవిధంగా మీ పక్క ఉండే నాయకులతో నాన్ లోకలే ఆయన ఎవరో నగరాధ్యక్షుడు రెండు సార్లు అయినాడు ఆయనకు ఏమరుతుందో తెలుదు అప్ప అప్ప అనుకుంటా ఆ అప్పతో ఈ అప్ప ఏముందో తెలుదు అని కదిరి నుంచి వచ్చిన చింతా సోము అని అప్ప ఆ అప్ప నగరాధ్యక్షుడు ఏమరుతుంది నీకు నువ్వు లోకలే అదేవిధంగా ఉద్యోగాల విషయాలు కాంట్రాక్ట్ విషయాలు అన్ని చూసే రాయచోడి చెందిన రమేష్ గౌడప్ప ఆయపయ్య ఆయపప్ప అదేవిధంగా నార్పల్ చెందిన సత్యనారాయణ రెడ్డి లోకలప్ప ఆయపకేమ అదేవిధంగా దామోదర్ రెడ్డి అమర్నాథ్ రెడ్డి వీళ్ళతో ఎవరప్పలో తాప చెంగ్రాలతో వచ్చి రాజ్యం చేస్తారా మీరు మారతారా మా ఎమ్మెల్యే గురించి అదేవిధంగా దివాకర్ రెడ్డి బోటా బోటాబోటి మెజార్టీతో నువ్వు ఎంపీ అయ్యావు నీకు సుదీర్ఘమైన రాజకీయ ఉందంట ఏముంది అయ్యా అందరినీ తొక్కుకుంటా నీకు ఎమ్మెల్యే పెంచు వస్తా ఉంది ఎంపీ పెంచుంది చాలదా ఉద్దాప తీసుకునే ఉద్యోగం తీసుకునే ఎంపీ కావడానికి ఈయన చేసిన విషయం ఏమంటే అనంత వెంకటరెడ్డి ఆయన కుమారుడు అనంత వెంకటరామరెడ్డి కాంగ్రెస్ హైకమాండు ఆయనకి ఎంపీ సీట్ కేటాయిస్తే ఈయన బాత్రూంలో పూర్వం ఇంక చచ్చిపోతారంటే అప్పుడు ఆయన తప్పుకొని ఈయన కుమారుడికి ఇచ్చాడు ఇది నీ యొక్క రాజకీయ అదే అదేవిధంగా మనం చూసాం మున్సిపల్ ఆఫీసులో ప్రజా సమస్యల సమస్యలపైన మాట్లాడండి అయ్యా కుక్కలున్నాయా రోడ్డు అభివృద్ధి చెందలేదు అదేవిధంగా డంపింగ్ యార్డ్ అవినీతి అని వైసీపీలో ఉన్నప్పుడే కోకట విజయవాస గారు ఆ కార్పడత మొత్తుకునే వాళ్ళు ఇప్పుడు ఈ కౌన్సిల్లో ఎక్కడ మనకు పరువు పోతుందో అని ప్రజా సమస్యలు పక్క పెట్టి డివైడ్ చేసి ఉదయాన్నే ప్రాసెత్తి తెరసారు అంటూ మా ఎమ్మెల్యే ఐఫ్సా మారేసుకున్నా కూడా అంత మిందుకు పోతారు ఎమ్మెల్యే అనే భయం లేదు గౌరవం లేదు ప్రజలంతా ఏం దయా పాపం అంటారు మా ఎమ్మెల్యే గారు సోముడు ఒక రైతు బిడ్డ రాప్తాడికి బండి పిల్లల పాలు వచ్చి పోసుకొని రైతాంగం చేసుకొని వాళ్ళ చిన్న దగ్గర చిన్న పరిశ్రమలో పనిచేసుకొని ఆ పరిశ్రమలో ఈ ఈరోజు పారశంగా వేత్తాడు ప్రత్యక్షంగా పరోక్షంగా రెండు వేల మందికి ఆయన చూపిస్తున్నాడు ఆయన బియ్యములు అంటారు ఆయన ఒకసారి జర్నీ పోతే ఆరు లక్షలు అవుతుంది అహ్మదాబు పోతే రెండు లక్షలు అవుతుంది హైదరాబాద్ పొయ్యి వస్తే ఒక మూడు లక్షలు అయిపోతుంది అదేవిధంగా రోజు పార్టీ ఆఫీసులో వచ్చే సందర్శకులు కావచ్చు అదేవిధంగా ఈ ప్రజలకు కావచ్చు టీలు కాఫీలు నీళ్ళు ఇస్తా ఉంటాడు ఆయన ఎవరు రోజుకి ఒక యాభై రూపాయలు డబ్బులు అయిపోతుంటాయి ఎవరు చేస్తుంటాడు అంత మంచిన్న ఉన్న వ్యక్తి ఆయన పట్టుకొని అక్కడ మీ మేము అంటారు చిగన్లో బాగాలంటారు ఎవరు చికి చేసేది మీ వైసీపీ పార్టీ చిన్న రెడ్లే కదయ్యా మళ్ళీ వలచి చొమ్మను సాయినగర్ లో ముస్లిం చెందిన మహిళాకి ఈ కులానికి చెందిన బీసీ వాళ్ళకు సమస్య దాంట్లో దూరం వ్యక్తి వైఎస్ఆర్ పార్టీ నాయకుడు ఆయన కనబ చెందిన వైసార్టీపీ నాయకుడు ఆయన ఎఫ్ఐఆర్ అయిన వాళ్ళు జైలు పోయిందంటే దాన్ని పట్టుకొని కబ్జాలో కబ్జాలో అంటారు అనంతపూర్ లో ఏం ఆదాయం లేదు మీరు ఈ యొక్క రాఫ్తాడు పంగల రోడ్డు నుంచి ఇక్కడ బళ్ళారు బైబాస్ వరకు వచ్చిన బ్రిడ్జి కావచ్చు రోడ్ కావచ్చు గుత్తేదాన్ని భయపడిచ్చి నలభై కోట్లు సంపాదించుకొని వాసమా కదా కార్పెట్ రూపాయ ఐదు వేల పది లక్షలు అడిగితే నీ సీట్ ఇచ్చింది ఎక్కువ పోడే అని వాళ్ళు గదుకొంది లేదా చెప్పు నూట యాభై కోట్ల దగ్గర సంపాదించుకొని ట్రాన్స్ఫర్ లో డబ్బులు ఉద్యోగాల్లో డబ్బులు ఎవరు తెల్లకున్నారా మీరు పిల్లి పాలు తది కలు మూసుకోమంటే చూలేకుంటారేమో అందరు గమనిస్తా ఉన్నారు ఇక్కడ అనంతపురం టౌన్ మేధావులు చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులు వ్యాపారస్తులు పెన్షనర్సు ఆటో డ్రైవర్ నుంచి కూడా అనంతపురంలో చదువుకున్న వాడుంటాడు అన్ని గమనిస్తా ఉన్నాడు అదేవిధంగా పంచ పాండవులు ఆ పంచ పాండవులు మీకు చేసింటే ఇరవై నాలుగు మెజార్టీ ఇరవై నాలుగు వేల మెజార్టీ మాకు వచ్చింది ఇదే మీరు పంచ పాండవులు చేయకుంటే మాకు యాభై వేల మెజార్టీ పంచ పాండవుల్ని పంచభూతాల్లో కలపడుకున్నావు నువ్వు ఎక్కడ పోయావు నువ్వు చాలా అట్టు కెలిపావు నీది నువ్వు చూసుకోబోయా అంటే పక్కన రాప్తాడు ఎమ్మెల్యే ప్రకాష్ ముక్కు వేలు పెడతాడు పక్కన సింగమల్ల సామసి వంటిలో కంట వేలు పెడతాడు విశ్వశెడ్డి గారి విషంలో చోళ్లు పెడతాడు ఒకరా ఇద్దర ఉషమ్మ గారు అంటే ఎంతమంది ఎంతమంది పార్టీని తొక్కడమో ఆయన పైకి రావాల ఇతని పేరు పుచ్చుల రాజా తొమ్మిది నంబర్ల ఎమ్మెల్యే నంగరాచి ఎమ్మెల్యే ఏమనంటే మా ఇంట్లో ఐదారు మంది ఎమ్మెల్యేలు ఎంపీలు మిస్తున్నారు నీకు టికెట్ ఇచ్చే నాకు లేరాజు ఆ రోజు ఏదో మాల టికెట్ కన్ఫర్మ్ అయితే నేను సచ్చిపోతాను అంటే మూసలు శివరాముడు గిలేదు ఉన్నా శివరాముడికి లేదు ఒకసారి ఇస్తామని ఇచ్చారు ఒకసారి ఇస్తే నువ్వు అనంతపుర్ అంటే పార్టీ కేడర్ అందరినీ నాశనం చేసి పెట్టేసినావు అనంతపూర్ లో బలిజ గులస్సులు మైనార్టీసులు కురబలు అదేవిధంగా శెట్టి గారు ఆర వయసులు ఎక్కువ ఉంటారు ఆర వయసులకి గత ఎలక్షన్ లో ఒక్క కార్పొరేట్ సీట్ ఇళ్ళ నువ్వు బలిజులు అంటే నేను మసూరు భార్య అదే సుబ్బయ్ గారు అదేవిధంగా ప్రకాశ్ రోడ్లో ఉన్న అమరావతి అమ్మ వాళ్ళ మాకు ఎవరు లేక మేము గెలిచాం మీరు ఇచ్చినంత ఓటారు అదే విధంగా యోగిరే కౌట పుణ్యాన్ని వచ్చింది బజలకి న్యాయం చేసిందంటే గతంలో ఉన్న అంటే మీ పార్టీలో ఈసాము ఫ్యామిలీ కావచ్చు పోడి మళ్ళా నాయడి ఫ్యామిలీ వాళ్ళ ఇంటికి పోతే టీకా ఇస్తారు ఇప్పుడు డబ్బులు ఇస్తారు మీరు మీ ఇంట్లో పని చేసే తీలు మోసే కాజాకి చనిపోతే ఒక్కరు పైలే తీలేరు నువ్వేందో మద తెరిస వారసుని అర్ణాజ తమ్ముణ్ణి సేవే లక్ష్యం ప్రేమ మార్గం అభివృద్ధి అంటే అనంత అనుకున్నావు అనంత అంటే పేర్లు అనంత మనసు ఉండాలయ్యా అనంత అమౌతే అనే పని ఏర్చాలయ్యా అది కాకోకుండా అనంతంటే అభివృద్ధి పక్క పెట్టేసి అనంత అంటే అక్రమాలు అనంత అంటే ఆయన చేసిన విషయాలు చాలా ఉన్నాయి చూడడానికి మాకు బాగుండదు అదేవిధంగా మేరుగా మయాడుకు ఇచ్చారు ఆయన ఏ పొద్దు జెండా మోచాడయ్యా టీడీటి బోర్డు మెంబర్గా ఒక శేషమాసికి ఇచ్చావు వాళ్ళు ఏమరుతుందయ్యా అయ్యా నీకు వాళ్ళకి చీకటి రసాలు ఏమో నీ ఫ్రెండ్స్ కొడుకును నీ మిత్రులు పెడతావు పార్టీ కచ్ కాలంలో జనరల్ మోషన్ దూరం పెడతావు పీకే సర్వే చేశారు పీకే సర్వేలో ఈయన బీకేసినారు ఈయన సర్వే చేసింటే ఈయనకి ఏమీ లేదు ఈయనకు నో ప్రమోషన్ ఓన్లీ డిమోషన్ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నుంచి ఇప్పుడు జిల్లా అధ్యక్షులు అయ్యాడు రేపు నగరాధ్యక్షులు అవుతాడు సెంట్రల్ ఎంపీ నుంచి స్టేట్ ఎమ్మెల్యే రేపు నువ్వు కార్పొరట్ అవుతావు చూసుకో ఆ కార్పోర్ట్ కూడా నీ వార్డులో అర్రమే అంట ఆ సుకేష్ ఉన్నారు నీకు వాడే లేదు నువ్వు వాడతావు అదేవిధంగా ఈ పిటిసి గురించి ఓపెనింగ్కి సెంట్రల్ స్టేట్ చేస్తే ఆ రోజు బీసీ కులానికి చెందిన రంగయ్య భయ రంగయ్య రాకుండా మీరు ఎవరే పెద్ద ఏదో చేసినట్లుగా నడుచుకుంటూ వస్తావు నీకు బీసీలు ఎస్టీ ఎస్సీలు మైన బట్టలు వేస్తే కింద నుంచి పగడి చూస్తావు ఎవరు ఓచో నువ్వు మననే మన తిట్టారు మొన్న ఎరసామీ గారు నన్ను ముగ్గురు ఇబ్బంది పెట్టారా ముగ్గురు చెప్తావు అని దాంట్లో నువ్వు ఉన్నాప్పుడు చూసుకో అదేవిధంగా వడ్డే గోపాల్ జగన్ మోహన్ రెడ్డి ముందరే ఈయన పార్టీ నాశనం చేస్తాడని వడ్డే గోపాల్ చెప్పాడు ఆయన సిగ్గులే కొన్ని విజయభాస్కెడ్డి గారు మారుతాడు బయట నీ గురించి చోటు మూసుకొచ్చింది మేము అదే విధంగా తెల్లవారుజామున ముడుగులేస్తాడు మూడుకి లేచినప్పటి నుంచి సీక్రాలి చేస్తాడు వాట్సాప్ కా చేసుకుంటా ఎవడు ఎవడు లైక్ కొట్టినాడు ఫేస్బుక్లో ఎవడు ఎవడు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసినాడు కామెంట్ చేసినాడు అన్ని ప్రతిదీ ఒక ఐదు మంది నా దగ్గర నా మధు దగ్గట తుమ్మె నాటి కారెక్క్య అన్ని ఫోటో పెట్టుకుని ఇవ్వకుంటా నడివంతులో గుడి వడ్డ గోపాలని వాళ్ళు గుడి పికేస్తే దానికి నేను ఏ లక్షల రూపాయలు నా వంతు విరాళం ఇస్తూ విగ్రహం ఇచ్చి మైక్ ఇచ్చి పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను దాన్ని అడుగుంటావు నువ్వు దాని గోపుర నిమానికి మాజీ ఎంపీ రంగయ్య గారు డబ్బులు ఇస్తే దాన్ని నువ్వు అడ్డుకుంటావు ఇక్కడ దుర్గమ్మ కూడా ఉంది వాళ్ళకి నేను డబ్బులు ఇచ్చా విక్రమ్ ఇచ్చా మైకులు ఇచ్చా మధుతో మీరుకుంటారు మీరు అని వాళ్ళు తిడతాడు ఈ జంక్షన్లో ఉన్న జెండామాన కట్టుకో నేను డబ్బులు ఇచ్చి కట్టిస్తే నాతో పాటు సలీం మా మిత్రులతో కట్టిస్తే నేను రావాలంటే మధు రాకూడదు మధు అని రాసింగ్ చేస్తావా ఫోటో రాసింగ్ చేస్తావా నువ్వు సత్యులు అనవో అదే విధంగా ఈయనకు టికెట్ వచ్చిందేమో కానీ ఇంటి పొరు ఎక్కువైపోయింది చంద్రగారు కూరకుంటారు అనంతండి అల్లుడు భీమిడి అంటారు కూతురు కంటారు సుబ్బాటు బార్కని ఇంటి ఇంటి ఉంది నీకు టికెట్ ఈ రీకి అయిపోయింది జీవితాంతరం మీ ఇంటికేనా ఏమేమన్నా రాయిచ్చారా ఏమన్నా సర్వేలో బజలకు వస్తే మల సింహాసులు నా మాయటికి వస్తే నదీము ఈ బుడ్ పెట్టిన మా సిం కూడా రేసుకి వచ్చినాడు కాబట్టి కోకటి విజయపాస్కరెడ్డి రాజశేఖర రెడ్డి గురునాథ్ రెడ్డి వైరస్వాడీ వీళ్ళందరూ ఉన్నారు కురుమల్లో రాఘబసే ఉన్నారు మిమ్మల్ని అసలు ఎక్కడ కానీ తీసుకోలేదు మీకు ఇమీట్ గీచ్ని అయిపోయింది ఎక్స్పెక్టెడ్ అయిపోయింది నీ తాటాకు చొప్పళ్ళకు నీ ఊరత ఊపులకి ఎవరిని భయపడిస్తావా ఎవరు బయపర్ అదేవిధంగా ఏదైనా ప్రెస్ మీట్ పెడితే కాస్త కాస్త రాజకీయం అని ఉన్న ఆ జమ్ము ప్రకాష్ ఎన్నో కోర్టు విజయభాస్కర్ ఎన్నో